హలో ఎవ్రీవన్, ఏదైనా అకేషన్కి మీకు bouquets వస్తే మీరు ఏం చేస్తారు? అదే మా యానివర్సరీకి కానీ బర్త్డేస్కి కానీ bouquets వస్తే వాళ్ళు చాలా ప్రేమతో ఇస్తారు, కాస్ట్ పెడతారు. అంత ఈజీగా దాన్ని పక్కన పడేయలేక దాన్ని టీవీ పక్కన షోకేస్ లాగా ఒక టెన్ డేస్ పెట్టేస్తాను. టెన్ డేస్ అయ్యాక అవి ఇలా డ్రై అయిపోతాయి. లోపల ఇంకా డ్రై అవ్వకపోతే పెటల్స్ తెంపాక ఒక ప్లేట్లో వేసి ఫ్యాన్ కింద ఒక అలా కొంచెం బాగా డ్రై అయ్యే వరకు ఆరబెడతాను. ఆరబెట్టాక వాటిని మిక్సీ జార్లో వేసుకొని చాలా ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసి మిక్సీ మిక్సీ పట్టేసి దాన్ని ముల్తానీ మట్టిలో కానీ ముల్తానీ మట్టిలో కానీ ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడు అందులో ఒక స్పూన్ కలుపుకుంటే మన ఫేస్ చాలా గ్లో వస్తుంది. నా మీకు కనుక ఈ ఐడియా నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.